కమిటీ రికమెండేషన్స్ అడిగారు అధ్యక్ష. విశాఖపట్నంలో సీఎం గారు టేస్ట్కి అనుగుణంగా ఉండేది ఏంటి అనేది కమిటీ రిపోర్ట్ అధ్యక్ష మొత్తం నెత్తిగీసి, ఇది ఋషికొండ ఏదైతే టూరిజం కాటేజెస్ కింద కట్టామో అది సీఎం గారికి బాగుంటుంది అని చెప్పి కమిటీ ఇస్తే గవర్నమెంట్ యాక్సెప్ట్ చేసింది అధ్యక్ష. Accepted the recommendations of the committee. మరి ఏం చేస్తాం అధ్యక్ష? ఆ యాక్సెప్టెన్స్ కూడా G A note U O U O note number note dated అధ్యక్ష ఏడు పన్నెండు రెండు వేల ఇరవై మూడులో ఇచ్చి, ఇంకా ఏదన్నా చేంజెస్ కావాలేమో ముఖ్యమంత్రి గారికి ఆ చేంజెస్ కూడా చేయాలని చెప్పి ఆర్డర్ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, తమ దృష్టికి మరి రేట్లు చూస్తేనే కళ్ళు తిరిగి మంచినీళ్ళు తాగుతున్నాను అధ్యక్ష. అధ్యక్ష, బాత్రూంలో జనరల్గా ఇల్లు అంటే ఏముంటుంది, ఒక హాల్ ఉంటుంది, తర్వాత బాత్రూమ్ కంపల్సరీ ఉండాలి. బాత్రూమ్ ఉంది అధ్యక్ష. ఆ బాత్రూంలో టబ్ ఖరీదు పన్నెండు లక్షల ముప్పై ఎనిమిది వేల ఏడు వందల అరవై ఒక్క రూపాయలు అధ్యక్ష. అధ్యక్ష, ఆ టబ్ ఉంటే సరిపోదు కదా అధ్యక్ష, దానికి ఏదో నీళ్లు పోసుకోవడానికి షవర్ ఉండాలి. షవర్ ఇలా తిప్పుతానికి పైనుంచి నీళ్లు పడతాయి అధ్యక్ష. దానికి లక్ష ముప్పై వేల ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల ముప్పై ఐదు షవర్కి అధ్యక్ష. అదే మన నారాయణ గారు అయితే ఏదో జాగ్వారో లేకపోతే ఏదో ఐదు వందలు వెయ్యి రూపాయల షవర్లతోటి మనం పెట్టుకుంటాం. మన ఇంట్లో కూడా అంతకంటే పెద్ద కాస్ట్లీ ఉంటుందని నేనైతే నాకు తెలియదు అధ్యక్ష, but generally that is the cost. ఇక్కడ లక్ష ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల ముప్పై ముప్పై ఐదు. తర్వాత ఇది ఇది హెడ్ షవర్ అధ్యక్ష. ఒకవేళ హెడ్ షవర్ తల మీద నీళ్లు పడకుండా చేసుకోవాలంటే మామూలుగా హ్యాండ్ షవర్ ఉంటుంది అధ్యక్ష. ఆ హ్యాండ్ షవర్ ఖరీదు డెబ్బై ఐదు వేల మూడు వందల ముప్పై. అంటే ఒక టబ్లో స్నానం చేసుకోవాలంటే పద్నాలుగు లక్షల నలభై ఐదు వేల తొమ్మిది వందల ఇరవై ఆరు రూపాయలు ఇచ్చారు అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష ఇంకోటి, నేను కూడా ఇతర దేశాల్లోకి వెళ్ళాను అధ్యక్ష. నేను బుర్జ్ అల్ అరబ్ అని మన దుబాయ్లో హోటల్ ఉంది అధ్యక్ష. అక్కడ ఏదో తెలుసు దాంట్లో దాంట్లో ఎలాగ మనం ఉండే పరిస్థితి లేదు.
దీనికి బాత్ టబ్ అయింది మీరు చెప్పింది చాలా తక్కువ, ముప్పై నాలుగు లక్షలు దానికి బాత్ టబ్కి అయింది. పన్నెండు లక్షల ముప్పై ఎనిమిది వేల ఏడు వందల అరవై ఒక్క రూపాయలు బాత్ టబ్కి. వాల్ మౌంటెడ్ వాటర్ క్లోజెట్ ఉంటుంది దానికి, దానికి ఇరవై రెండు లక్షల తొంభై మూడు వేల ఆరు వందల ఎనభై రూపాయలు, మొత్తం కలిసి ముప్పై నాలుగు లక్షలు.
అంటే మీ వాళ్ళు నాకు కొంచెం కొంచెం ఇన్ఫర్మేషన్ ఇచ్చారు సార్. ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తే నేను సివిల్ ఇంజనీరింగ్, నా బతికే సివిల్ ఇంజనీరింగ్, తెల్లారు లేస్తే నా పనే ఇది.
సార్ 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 రాజా ఒక్క నిమిషం.
ఈ పెద్దలందరూ ఆలోచించండి. వారు చెప్తూ ఉంటే చాలా ఇంట్రెస్టింగ్ ఉందండి వినాలని. ఈ టైం చాలదు. మీరు అందరూ అంగీకరిస్తే రేపు జీరో అవర్ కట్ చేసి ఈ సబ్జెక్ట్ పెడదాం. మీరు చెప్పండి, పాయింట్ చెప్పండి. జీరో అవర్ మొత్తం దీనికి కేటాయిస్తే ఇది చాలా ఇంట్రెస్టింగ్ ఉంది. ఇది నాకు అర్థం తప్పుకి నేను అది పెట్టండి. వన్ వన్ వన్
సుప్రీంకోర్టులో హైకోర్టులో కేసు వేసింది ఈ ఇష్యూ మీద నేను, వైజాగ్లో మూర్తి యాదవ్ అని ఒక అబ్బాయి. సో ఎస్, వాళ్ళిద్దరూ ఒక గ్రూపు, నేను ఒక గ్రూపు, అలా వేసాం. సో దాని గురించి ఊరికే మూడు నాలుగు నిమిషాలు చెప్తా, రేపు నేను మాట్లాడలేను కదా అధ్యక్ష.
అది అది అలా ఇచ్చారా? ఓకే రండి రాజుగారు, సింపుల్గా చెప్పండి. రేపు డిస్కస్ ఫుల్ డిస్కస్ జరగాలి.
అట్లా బ్రీఫ్గా చెప్తాను అధ్యక్ష.
ఓకే,
అధ్యక్ష, స్నానం చేసే ముందు మనకి జనరల్ అలవాటు ఏంటంటే టాయిలెట్ ని వాడుకోవటం అధ్యక్ష. ఈడబ్ల్యూసి ఈడబ్ల్యూసి వాటర్ క్లాజెట్, దాన్ని తెలుగులో కమోడ్. ఆ కమోడ్ అధ్యక్ష, మరి ఏదైనా జగన్మోహన్ రెడ్డి గారు కదా అధ్యక్ష, ఆయన స్థా ఆయన హుందాతనానికి ఆయన స్థాయికి కావలసిన కమోడ్ కాబట్టి అది జగన్మోహన్ రెడ్డి గారు మీరు కూడా చూడాలి. ఆ పదకొండు లక్షల నలభై ఆరు వేల ఎనిమిది వందల నలభై రూపాయలు అధ్యక్ష. పదకొండు లక్షల నలభై ఆరు వేల ఎనిమిది వందల నలభై ఒకటే.
ఈచ్ వన్
నేను అన్ని సింగిల్ సింగిల్ ఒక్కొక్క దానికి చెప్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, అది కాకుండా వాష్ బేసిన్ రెండు లక్షల అరవై ఒక్క వేల ఐదు వందలు అధ్యక్ష. ఈ కమోడ్ స్పెషాలిటీ మాత్రం అందరూ వినాలి అధ్యక్ష, ఎందుకంటే నాకు ఈ స్పెషాలిటీ కమోడ్ మీద కూర్చునే అవకాశం రాలేదు. మరి ఇక్కడ ఎవరికైనా సభ్యుల్లో అవకాశం వచ్చిందో లేదో నాకైతే తెలియదు. మనం చాలా పెద్ద పెద్ద వారు ఉన్నారు, డబ్బు ఉన్న వాళ్ళు ఉన్నారు, కోటీశ్వర్లు ఉన్నారు అధ్యక్ష. అది ఏంటంటే అధ్యక్ష స్పెషాలిటీ, ఎందుకురా బాబు ఇంత రేట్ అని అడిగితే అధ్యక్ష వాళ్ళు చెప్పింది ఏంటంటే అధ్యక్ష, అంతా ఆటో వాషింగ్ అంటే అధ్యక్ష. అసలు మనం ఏమి చేయక్కర్లా, అసలు వెళ్ళి కూర్చుంటే చాలు అధ్యక్ష, వెళ్ళి కూర్చుంటే చాలు అధ్యక్ష, ఆటో వాషింగ్. మరి అధ్యక్ష మనం చేతులు వాడుకోవాల్సిన అవసరం లేదు, లేకపోతే నాప్కిన్స్ వాడవలసిన అవసరం లేదు, టిష్యూ పేపర్ వాడవలసిన అవసరం లేదు, అంతా ఆటోమేటిక్ అధ్యక్ష, అంతా ఆటోమేటిక్.
అధ్యక్ష, మరి సభ్యులు ఏమన్నా అటువంటి automatic auto washing system, washing అంటే తమకు తెలుసు కదా అధ్యక్ష, క్లాజెట్ మీద కూర్చున్న తర్వాత నేను ఏదో కార్లు వాషింగ్ చూశాను కానీ ఇక్కడ కూర్చున్నప్పుడు వాషింగ్ సిస్టమ్ చూడలేదు అధ్యక్ష. మరి ఎవరన్నా చూసారేమో, లేకపోతే ఎవరన్నా ఆ అనుభవం ఉందేమో నాకు తెలియదు అధ్యక్ష. అమ్మో, మా మంత్రి గారికి తెలుసు అధ్యక్ష. ఎనీవే అధ్యక్ష, తర్వాత అధ్యక్ష స్నానం చేసేటప్పుడు ఈ షవర్ మిక్సింగ్ ఒకటి చేయాలి అధ్యక్ష. అది ప్లెయిన్ షవర్ కాకుండా hot water, cold water, three way mixing shower ఒకటి ఉంటుంది అధ్యక్ష. దాని ఖరీదు నాలుగు లక్షల ఇరవై ఏడు వేల మూడు వందల పదిహేడు అధ్యక్ష. అధ్యక్ష, ఒక షవర్ ఖరీదు నాలుగు లక్షల ఇరవై ఏడు వేల మూడు వందల పదిహేడు రూపాయలు అధ్యక్ష. ఎవరన్నా ఇంట్లోకి వచ్చినప్పుడు మెయిన్ డోర్ లో నుంచి వస్తారు కాబట్టి ఆ డోర్ కూడా కొంచెం బాగుండాలని, డోర్ అంటే పెద్ద వెడల్పేం కాదు అధ్యక్ష, only three meters by three point three meters. దానికి ఆ డోర్ ఖరీదు అధ్యక్ష, మామూలుగా చిన్నవాళ్ళు వచ్చి డోర్ ఖరీదు పదిహేను లక్షల నలభై ఎనిమిది వేల ఏడు వందల తొంభై ఎనిమిది. అటువంటి నాలుగు డోర్లు ఒక బిల్డింగ్ లో పెట్టారు అధ్యక్ష. అది కాకుండా మామూలుగా four point eight meters by three point three meters door, దాని ఖరీదు అధ్యక్ష ఇరవై నాలుగు లక్షల డెబ్బై ఎనిమిది వేల నూట డెబ్బై ఒక్క రూపాయి అధ్యక్ష. మరి ఒట్టి డోర్ ఒకటే కాకుండా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఇంటికి కూడా మొన్న వెళ్ళి చూశాను అధ్యక్ష. అంటే బయట నుంచి రోడ్డు మీద నుంచి మొత్తం అంతా పెద్ద బ్యారికేడ్.